గోదావరిఖని మార్కండేయ శివాలయంలో శుక్రవారం కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శివాలయంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న లక్ష దీపార్చన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఉదయం సామూహిక సత్యనారాయణ వ్రతాలను నిర్వహించారు. సాయంత్రం మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని 20,000 దీపాలను వెలిగించారు. పౌర్ణమి రోజుతో వెలిగించిన దీపాలతో లక్ష దీపారాధన మహోత్సవ కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. ఈ సందర్భంగా శివాలయ ఆచార్యులు రాఘవాచార్యులు మాట్లాడుతూ లక్ష దీపార్చన జ్వాలా తోరణం విశిష్టతను వివరించారు. భోళాశంకరుడికి మహిళా భక్తులచే బిల్వాధారాలతో, పండ్ల రసాలతో, పంచామృతాలతో అభిషేకింపచేసి వివిధ రకాల పూలతో అలంకరించి నక్షత్ర హారతితో స్వామివారిని ఆరాధించారు. కొడపాక సమ్మక్క, నందజ్యోతి, దారవಳ್ಳಿ హేమలత, ఓదెలు వనజ, బొజ్జ విమలచే జ్యోతి ప్రజ్వలన గావించిన పిదప మహిళా భక్తులు 20,000 దీపాలను వెలిగించారు. అనంతరం స్వామివారి పల్లకి సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జ్వాలాతోరణం ద్వారా బయటికి వెళ్లి భక్తులు ఆలయ ప్రధాన పూజారి రాఘవాచార్యులు బూడిద గుమ్మడికాయలతో హారతి ఇచ్చి జ్వాలాతోరణాన్ని అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి, ప్రధాన కార్యదర్శి బండారి రాజమల్లు వెలిగించారు. భక్తులు శివనామస్మరణతో స్వామివారికి పల్లకి సేవతో భక్తులందరూ జ్వాలాతోరణం ద్వారా ప్రవేశించారు. కార్యక్రమంలో అమ్మవారి కానుకగా గుడెలి స్రవంతి, స్మిత, తనుగుల అంజలి, కాటం మాధవి, మొగుళ్ల రాజేశ్వరి చీరలను బహుకరించారు.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం.
ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ నాయకులు గడ్డం రవిగౌడ్, లక్ష్మీపతి, సభ్యులు తాటిపాముల రాజేష్, రాజిరెడ్డి, తోకల మల్లయ్య, బోయిన కొమరయ్య, దిడ్డి ఎల్లయ్య, చిలక శ్రీనివాస్, వీరారెడ్డి, రాంపల్లి సాంబమూర్తి, సిరిపురం రమేష్, మాటేటి సతీష్, బొద్దుల వేణు, దార శ్రీనివాస్, ఆడెపు రాజమౌళి, రమేష్, కోలేటి కిషన్, రాజేందర్, నాగపురి రమేష్, షీలారపు తిరుపతి తదితరులతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.